ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం. G L Learning Zone ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ఖమ్మం జిల్లాలోని పవిత్రమైన లోకవరం గ్రామం గురించి తెలుసుకుందాం. లోకవరం అంటే పచ్చదనం, శాంతత, నీటి ఝరి. ఇక్కడ ఉన్న లోకవరం చెరువు, నాగార్జున సాగర్ కాలువ గ్రామానికి జీవనాడి. చెరువు చుట్టూ ఉండే అందమైన గుట్టలు, అడవి దారులు మనసుకు ప్రశాంతతనిస్తాయి. ఇక్కడి రైతులు పత్తి, వరి, మిర్చి వంటి పంటలు పండిస్తూ సంస్కృతికి పునాది వేస్తున్నారు. లోకవరంలో శ్రీరామాలయం, హనుమాన్ మందిరం భక్తుల ఆధ్యాత్మిక కేంద్రాలు. ప్రతి పౌర్ణమి రోజు పూజలతో ఆలయాలు ప్రకాశిస్తాయి. గ్రామానికి సమీపంలో కాకతీయుల కాలం నాటి పురాతన శివాలయం ఉంది. ఈ ఆలయం శిల్పకళతో, శాంతి పరిమళంతో నిండి కాకతీయుల అద్భుత శిల్ప సంపదను మనకు చూపిస్తుంది. ఇది కేవలం గుడి కాదు, చరిత్ర, సంస్కృతి, శివుడి ఆశీర్వాదం. ఇది మన లోకవరం, భక్తి, ప్రకృతి, చరిత్ర, వ్యవసాయంతో నిండిన అద్భుతమైన ఊరు. ఈ వీడియో నచ్చితే G L Learning Zone ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. మన ఊరు గొప్పతనాన్ని ప్రపంచానికి చూపిద్దాం.